ఎన్నికల వేడి చల్లారింది ఫిర్బీ తెలంగాణలో పొలిటికల్ దంగల్ కంటిన్యూ అవుతూనే ఉంది కాదేది కయ్యానికి అనర్హమనే రేంజ్ లో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది ఫ్లై యాష్ రవాణా కేంద్రంగా పొలిటికల్ వార్ పీక్స్ కు వెళ్లింది ఇప్పుడు బూడిద మాటున రోజుకు తొంభై లక్షల దోపిడీ జరుగుతోందా నగర్ అండగా మంత్రి పొన్నం ప్రభాకర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మధ్య ఐసా పైసా అనే రేంజ్ లో మాటల యుద్ధం కంటిన్యూ అవుతోంది సీఎం రేవంత్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ బూడిద మాట ట్యాక్స్లు వసూలు చేస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారైనా ఎన్టీపీసీ నుంచి ఫ్లై యాష్ తరలింపులో భారీ స్కామ్ జరుగుతుందన్నారు రోజు తొంభై లక్షల రూపాయల దోపిడీ జరుగుతోందంటూ ఆరోపించారు కౌశిక్ రెడ్డి థర్టీ థౌసండ్ ఇంటూ త్రీ హండ్రెడ్ వేస్తే ఉన్నారు ఈ తొంభై లక్షలలో స్ట్రేట్ అవే యాభై లక్షలు మంత్రి గారికి ఇస్తా ఉన్నారు ఇది వాస్తవం నేను చెప్పింది ఈ కలెక్షన్ బాయ్ ఎవరంటే పొన్నం ప్రభాకర్ గారి అన్న కొడుకు అనూప్ గారు దీనికి కలెక్షన్ చేస్తూ ఉంటారు పైసలు ఓవర్లోడ్ లారీలను అధికారులు ఎందుకు ఆపడం లేదంటూ ప్రశ్నించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నిబంధనలకు విరుద్ధంగా ఫ్లై యాష్ తరలిస్తున్నారంటూ ఫైర్ అయ్యారు మంత్రికి అధికారులు లొంగిపోతే మేము ఎక్కడికక్కడ లారీలను అడ్డుకుంటామన్నారు కౌశిక్ రెడ్డి లా ఆర్డర్ అదుపు తప్పితే బాధ్యత వహించాల్సింది మంత్రి పొన్నం ప్రభాకరే అన్నారు కౌశిక్ రెడ్డి అక్రమాలకు వంత పడుతున్న అధికారుల చిట్టాను రెడ్ బుక్ లో రికార్డ్ చేస్తున్నామన్నారు మంత్రి గారి ఒత్తిడి వల్ల మీరు గిట్లా ఇవి ఆపకుండా అట్లనే పెడితే ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను రేపు మేము మా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎమ్మెల్యేల బృందాన్ని వేసుకొని ఎన్టీపీసీ నుంచి ఈ వరకు మొత్తం తిరిగి లైవ్గా అందరం కూడా మళ్ళీ చూపిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను కౌశిక్ రెడ్డి ఆరోపణలకు దీటుగా కాంగ్రెస్ వైపు నుంచి స్ట్రాంగ్ కౌంటర్లు దూసుకొచ్చాయి ఉనికి కోసం బీఆర్ఎస్ బూడిద రాజకీయాలు చేస్తుందని ఆరోపించారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కౌశిక్ రెడ్డి తన ఇష్టానుసారం మాట్లాడుతున్నారని విమర్శించారు ఆయన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో బూడిద రాజకీయాలు చేస్తుందని చెప్పని సందర్భంగా అడుగుతా ఉన్నాం బూడిద ఆరు నుంచి ప్రతి రోజు ల్యా యాభై లక్షల రూపాయల సంపాదన వస్తుందని చెప్పంటున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ప్రధానంగా కౌశిక్ రెడ్డి గారిని ఒకటి అడుగుతా ఉన్నాం గత పది సంవత్సరాలుగా మీరు అధికారులు ఉన్నారే ఈ లెక్కన ఎన్ని వేల కోట్లు బీఆర్ఎస్ పార్టీ సంపాదించిందో కూడా ఎందుకు చెప్పలేదు ఈ రోజు అని అడుగుతా ఉన్నాం లారీలు ఓవర్ లోడ్ తో వెళ్తే అధికారులకు ఫిర్యాదు చేయాలన్నారు లారీలు ఎక్కువగా తిరగడానికి మంత్రి పొన్న ప్రభాకర్ కు సంబంధం అని ప్రశ్నించారు విపాది శ్రీనివాస్ ఓవర్ కు మంత్రికి సంబంధం ఉంటుందని అడుగుతా ఉన్నా ఓవర్లోడ్ లోడ్ పైన కమిషన్ తీసుకుంటున్న చెప్పండి కకృతి మాటలు ఎంత సబబని సందర్భంగా అంటే కావాలని బ్లాక్ మెయిల్ చేస్తే మా మంత్రి వాళ్ళు పొన్న ప్రభాకర్ భయపడతారని అడుగుతా ఉన్నా అలా అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం ముదురుతోంది కౌంటర్లు కౌంటర్ అటాక్లు సరే బూడిద మాటను అసలేం జరుగుతోంది ఎవరు నిజం ఏది నిజం అనే చర్చ జరుగుతోంది పబ్లిక్ లో